పండుగ వాతావరణంలో 7,96,395 స్వయం సహాయక పొదుపు సంఘాల్లోని 76,94,109 మంది అక్క చెల్లెమ్మల ఖాతాల్లో జమ చేసే కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు బటన్ నొక్కి ప్రారంభోత్సవం చేశారు. తర్వాత అర్హులైనటువంటి పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మలందరికీ వరుసగా నాలుగవ ఏడాది ysr asara కింద వారి ఖాతాల్లోకి నేరుగా జమ చేస్తున్నారు. ఒక్కసారి గట్టిగా కరతాళ ధ్వనులండి. అక్క చెల్లెమ్మలు వారి కాళ్ళ మీద వారు నిలబడేటట్టుగా చేసి వారి జీవనోపాధిని మెరుగుపరిచేలా చేస్తున్నారు. వారు అమూల్, హిందుస్థాన్ లిమిటెడ్ లాంటి వ్యాపార దిగ్గజాలతో, బ్యాంకులతో ఒప్పందాలు చేసుకుని వారికి చక్కటి వ్యాపార మార్గాలు చూపించడంతో పాటు ఆసరా చేయూత, సున్నా వడ్డీ వంటి పథకాలతో సుస్థిరమైన ఆర్థిక అభివృద్ధికి బాటలు వేస్తున్నారు మన జగనన్న ప్రభుత్వం. నేడు అందిస్తున్న ysr asara లబ్ధితో ఈ 56 నెలల కాలంలో వివిధ వర్గాల ప్రజలకు నేరుగా డీబీటీ ప్రత్యక్ష నగదు బదిలీ ద్వారా అందించిన లబ్ధి 2.5 లక్షల కోట్ల రూపాయలు దాటింది.
రుణాలు మాఫీ చేస్తామంటూ కపట మాటలతో ఆశలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.